నా యేసయ్యా, నీ ఆత్మతో నన్ను నింపుమా. అందరు చదవకూడదు.
ఆత్మస్వరూపుడా నా యేసయ్యా, నీ ఆత్మతో
ఆమేన్. స్తోత్రం. నన్ను నింపుమా, నీ ఆత్మశక్తి నాకు సగుమా, నీ ఆత్మశక్తి
నాకు సగుమా.
పరిశుద్ధాత్మ దేవుడా, నీ శక్తితో నింపుమా. అందరు కలిసి పాడుకుందాం. స్తోత్రం.
పరిశుద్ధాత్మ దేవుడా,
శక్తితో నింపుమా, పరిశుద్ధాత్మ దేవుడా, నీ అగ్నిని పంపుమా. పరిశుద్ధాత్మ దేవుడా, పరిశుద్ధాత్మ దేవుడా, మా పెదవులు కాల్చుమా. పరిశుద్ధాత్మ దేవుడా, పరిశుద్ధత నీయమా. అందరు కలిసి పాడుకుందాం. పరిశుద్ధత నీయమా. ఆత్మస్వరూపుడా నా యేసయ్యా, నీ ఆత్మతో నన్ను నింపుమా. మన చిన్న పొదలో దేవుడు మోషేతో మాట్లాడి ఉన్నాడు. ఈ రోజున భగవంతుడు మనతో మాట్లాడాలి. ఆ దేవాతి దేవుడు మనతో కూడా మాట్లాడాలని ప్రార్థించుదాం. స్తోత్రం అంటూ ప్రభుని స్తుతించుదాం. మండుచున్న పొగలు అగ్నివై భక్తుడు మోషేతో మాట్లాడిన దేవా, మాతో మాట్లాడయ్యా. మండుచున్న పొగలు అగ్నివై భక్తుడు మోషేతో మాట్లాడిన దేవా, మాతో మాట్లాడవా,
నన్ను నడిపించవా,
మాతో మాట్లాడవా, మమ్ము నడిపించవా.
పరిశుద్ధాత్మ దేవుడా,
శక్తితో నింపుమా. పరిశుద్ధాత్మ దేవుడా,
అగ్నిని పంపుమా.
స్తోత్రం దేవా. పరిశుద్ధాత్మ దేవుడా, నీ శక్తితో నింపుమా. పరిశుద్ధాత్మ దేవుడా,
అగ్నిని పంపుమా.
పరిశుద్ధాత్మ దేవుడా, నా పెదవులు కాల్చుమా. పరిశుద్ధాత్మ దేవుడా, నా పెదవులు కాల్చుమా. పరిశుద్ధాత్మ దేవుడా, పరిశుద్ధత నీయుమా. పరిశుద్ధాత్మ దేవుడా, పరిశుద్ధత నీయుమా. స్తోత్రం దేవా. అయ్యా, ఈ రోజున మాతో మాట్లాడయ్యా. నీవు మాట్లాడుతూ ఉండగా మాలో భారము తొలగిపోవాలి దేవా. నీవు మాట్లాడుతూ ఉండగా మాకు ధైర్యము నింపుము దేవా. అంతిమ దినమున మాపై ఆత్మను కుమ్మరించుటకు నిశ్చయించితివి. స్తోత్రం దేవా. అంతిమ దినమున మాపై ఆత్మను కుమ్మరించుటకు నిశ్చయించితివి. మాపై దిగి రావయ్యా, శక్తిని వసగుమయ్యా. మాపై దిగి రావయ్యా, శక్తిని వసగుమయ్యా. పరిశుద్ధాత్మ దేవుడా, పరిశుద్ధాత్మ దేవుడా, నీ శక్తితో నింపుమా. ఆమేన్. స్తోత్రం. పరిశుద్ధాత్మ దేవుడా, నీ శక్తితో నింపుమా. పరిశుద్ధాత్మ దేవుడా, నీ అగ్నిని పంపుమా. పరిశుద్ధాత్మ దేవుడా, నా పెదవులు కాల్చుమా. పరిశుద్ధాత్మ దేవుడా, నా పెదవులు కాల్చుమా. పరిశుద్ధాత్మ దేవుడా, పరిశుద్ధత నీయుమా. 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 పరిశుద్ధాత్మ దేవుడా పరిశుద్ధతనీయవా, పరిశుద్ధాత్మ దేవుడా పరిశుద్ధతనీయవా, పరిశుద్ధాత్మ దేవుడా పరిశుద్ధతనీయవా, పరిశుద్ధతనీయవా, పరిశుద్ధాత్మ దేవుడా పరిశుద్ధతనీయవా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆ దేవా, నీ ఆత్మతో మమ్మల్ని నింపుము. పరిశుద్ధాత్మ దేవుడా పరిశుద్ధతనీయవా, పరిశుద్ధాత్మ దేవుడా పరిశుద్ధతనీయవా, పరిశుద్ధాత్మ దేవుడా పరిశుద్ధతనీయవా, పరిశుద్ధాత్మ దేవుడా పరిశుద్ధతనీయవా, పరిశుద్ధాత్మ దేవుడా. స్తోత్రం, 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 స్తోత్రం దేవా. పరిశుద్ధాత్మ దేవా మా పైకి దిగిరా దేవా. పరిశుద్ధాత్మ దేవా నీ ఆత్మతో నింపుము నాయన. పరిశుద్ధాత్మ దేవా మమ్ము బలపరచుమయ్యా. పరిశుద్ధాత్మ దేవా నీ అగ్నిని కుమ్మరించుము. పరిశుద్ధాత్మ దేవా నీ అభిషేకము మాకివ్వము. పరిశుద్ధాత్మ దేవా, పరిశుద్ధాత్మ దేవా స్తోత్రం, స్తోత్రం అంటూ జనులారా, సర్వ ప్రజలారా ప్రభుని ఆరాధించుదాం. స్తోత్రం, స్తోత్రం. కృప కలిగిన దేవుని ఆరాధించుదాము. సర్వశక్తి కలిగిన దేవుని ఆరాధించుదాం. ఆత్మదేవుని ఆరాధించుదాం. ఆత్మతో ఆరాధించుదాం. ఆత్మాభిషేకమును దయచేయమని ప్రార్థిద్దాం. స్తోత్రం, స్తోత్రం. దేవా, పెంతెకోస్తు పండగ దినమును దిగి వచ్చినట్లనే మా పైన దిగిరమ్ము దేవా. పెంతెకోస్తు పండగ రోజున దిగి వచ్చినట్లనే మా పైన దిగిరమ్ము దేవా. ఇదిగో యెషయా పెదవులను కాల్చినట్లనే మా పెదవులను కాల్చమని ప్రార్థిస్తున్నాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. సర్వజనులారా, సకల ప్రజలారా ఆరాధించుదాం. ఆత్మతో, ఆత్మతో పరిశుద్ధాత్మను పొందుకున్న వారమై స్తోత్రం. యేసు నామమున ఆరాధన, తండ్రి నామమునకు ఆరాధన, పవిత్రాత్మ దేవునికి ఆరాధన. నీ బాధలు, నీ దుఃఖములు, నీ వేదనలు, నీ కష్టాలన్నీ తొలగిపోవాలని ప్రార్థించుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. అందరూ కలిసి ఆత్మస్వరూపుడ పాడుకుందాం ఏకస్వరముతోటి. ఆత్మస్వరూపుడా, ప్రతి ఒక్కరు స్వరమెత్తి ఆత్మస్వరూపుడా, ఆత్మస్వరూపుడా నా యేసయ్యా, నీ ఆత్మతో నింపుము నాయనా, మమ్ము నింపుము దేవా. ఆత్మస్వరూపుడా,
ఆత్మస్వరూపుడా
ఓ నా యేసయ్యా,
యేసయ్యా,
నీ ఆత్మతో నింపయ్యా, మమ్ము నింపుము నాయనా. నీ ఆత్మశక్తిని
నీ ఆత్మశక్తి
మాకు దయచేయము దేవా.
మాకు
నీ ఆత్మ బలమును మాకు వసగుము దేవా. నీ ఆత్మ జ్ఞానమును మాకు వసగుము నాయనా. నీ విశ్వాసమును
నీ విశ్వాసము
మాకు దయచేయుమయ్యా.
దయచేయి.
ఆత్మస్వరూపుడా,
స్వరూపుడా,
మా కన్నీరు తుడువయ్యా,
నీరు
మమ్ము ఓదార్చుమయ్యా, మాకు ధైర్యమునివ్వయ్యా, మాకు శాంతినివ్వయ్యా, మాకు సమాధానమివ్వయ్యా, మమ్ము నడిపించుమయ్యా. ఆత్మస్వరూపుడా, ఆత్మస్వరూపుడా, ఆదరణకర్త, ఆత్మస్వరూపుడా. మరొకసారి ఆత్మస్వరూపుడా,
ఆత్మస్వరూపుడా,
మరొకసారి ఆత్మస్వరూపుడా,
ఆత్మస్వరూపుడా,
మరొకసారి ఆత్మస్వరూపుడా.
ఆత్మస్వరూపుడా,
నా యేసయ్యా,
నా యేసయ్యా,
నీ ఆత్మతో
నీ ఆత్మతో
మమ్ము నింపుము నాయనా. మండుచున్న పొదలో, పొదలో అగ్నిగా
అగ్నివై
మోషేతో మాట్లాడిన దేవా,
మోషేతో మాట్లాడి
మాట్లాడిన దేవా, మాతో మాట్లాడయ్యా,
మాతో
మమ్ము నడిపించుము,
మమ్ము నడిపించవా,
మాతో మాట్లాడయ్యా,
మాతో మాట్లాడవా,
మమ్ము నడిపించుము దేవా,
నడిపించు,
మాతో మాట్లాడయ్యా,
మాతో
మమ్ము నిలబెట్టుమయ్యా,
మమ్ము
మాతో మాట్లాడుమయ్యా,
మాతో
మాకు ధైర్యం ఇవ్వయ్యా,
మాకు ధైర్యము,
మాతో మాట్లాడుమయ్యా,
మాతో
మార్గము చూపయ్యా,
మార్గము చూపించు,
మాతో మాట్లాడుమయ్యా,
మాతో మాట్లాడ
దర్శనమివ్వయ్యా,
దర్శనము,
మాతో మాట్లాడయ్యా,
మాతో మాట్లాడ
మమ్ము శుద్ధి చేయుము దేవా, మాతో మాట్లాడుమయ్యా,
మాతో
స్వస్థత దయచేయ్యా, మాతో మాట్లాడయ్యా, వెలుగు నింపయ్యా. ఆత్మస్వరూపుడా,
స్వరూపుడా,
నా యేసయ్యా, నీ ఆత్మతో నింపయ్యా.
నీ ఆత్మ
మమ్ము నింపుమా. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరిపై ఆత్మదేవుడు దిగివచ్చును గాక. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు ఆత్మను పొందుకొందురు గాక. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరి ఆత్మ వెలిగించబడును గాక. పరిశుద్ధుడమైన దేవాని స్తోత్రం. ప్రేమానురాగాలు కలిగిన మా తండ్రి స్తోత్రం. ఆశ్చర్యకరుడవు, అద్భుతకరుడమైన దేవాని స్తోత్రం. అయ్యా, ఇప్పటి వరకు నిన్ను ఆరాధించే గొప్ప భాగ్యం ఇచ్చినందుకు స్తోత్రం. ఆత్మదేవ, మీరు మాట్లాడుతూ ఉండగా మీ మాటలు అర్థం చేసుకునే శక్తి మాకు దయచేయి. మీరు మాట్లాడుతూ ఉండగా దేవా, మీ మాటలు అర్థం చేసుకొని మనసులో పదిలపరుచుకునే శక్తి మాకు దయచేయమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. Praise the Lord, praise the Lord, praise the Lord.